మన మెగాస్టార్ గారి ఫ్యాన్స్ అందరికీ నమస్కారం. అండ్ నాగబాబు గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, ప్రసాద్ గారికి, బేబీ టీమ్కి అందరికీ నమస్కారం. నేను చాలా ప్రిపేర్ అయినా, ఇక్కడికి వచ్చాక కొంచెం ఈ స్టేజ్ మీద మాట్లాడడం కొంచెం టెన్షన్గా ఉంది. మెగాస్టార్ చిరంజీవి గారు ఈరోజు millions of fans, millions of inspiration ఇంత మనందరికి ఇచ్చారు. కానీ ఆయన స్టార్ట్ అయింది, ఆయన పుట్టింది శివశంకర్ వరప్రసాద్గా. శివశంకర్ వరప్రసాద్గా పుట్టిన ఆయన చేసిన ప్రతీది ఆయన సొంతంగా చేసుకున్నదే, ఆయన చెక్కుకున్న శిల్పం. ఆయన ఏ రోజు కూడా ఏది ఆయనకి ఈజీగా రాలేదు. ఆయనను మనం ఇంత అరే ఎంత సూపర్ డాన్సర్, అసలు ఆయన ఎలాగా డ్యాన్స్ చేయాలి అని అనుకుంటే ఆ డ్యాన్స్ ఆయన కష్టపడి ప్రతిదీ నేర్చుకొని movements thousands of time practice చేసింది. ఆయన అద్దాలు పెట్టుకునే స్టైల్ ఆయన 1000 టైమ్స్ ప్రాక్టీస్ చేసింది. ఆయన చేసే ఎమోషనల్ సీన్స్, ఆయన చేసే కామెడీ సీన్స్ ప్రతిదీ ఆయన ఎంతో కష్టపడి ఎంతో ప్రాక్టీస్ చేసి మనందరి కోసం. It started with ఆయన సాధించాలని, అది పోను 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 ఆ సాధించింది అయ్యి అయ్యి మనందరి కోసం, తెలుగు సినిమా కోసం, ఇన్స్పిరేషన్ ఇవ్వడం కోసం అనే స్టేజ్కి వెళ్ళింది. నేను సార్ని కలిసినప్పుడు, ఆ అదృష్టం నాకు వచ్చినప్పుడు నేను సార్ని ఒక మాట అడిగాను. సార్, స్టార్టింగ్లో, కెరీర్ స్టార్టింగ్లో మీరు చాలా కష్టపడ్డారు, అదంతా I can understand, because చాలా కసి ఉంటుంది అప్పుడు. మాలాగా ఇనీషియల్ డేస్లో ఏదో చేసేయాలి, ఎంత కష్టమైనా పడాలి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చేస్తామని. But oh 20 decades of number 1 stardom చూసిన తర్వాత ఇంద్రా ఠాగూర్ ఆ సినిమాల్లో కూడా ఆయన వీణ స్టెప్ కింది నుంచి ఆ రేంజ్లో వేయడం 20 ఇయర్స్ వాళ్ళకి కూడా పాసిబుల్ కాదు. Because నేను కూడా డ్యాన్స్ వేస్తాను కాబట్టి నాకు తెలుసు అదంత ఈజీ కాదు. దానికి వెనకాల ఎంతో ఎంతో అవర్స్ ఆఫ్ కృషి ఉంటుంది. ఆయనకి బ్యాక్ పెయిన్ వచ్చి ఉంటుంది, అది వచ్చి ఉంటుంది, చాలా కష్టమై ఉంటుంది. నేను అడిగా, అంటే అంత సాధించాక అవసరం ఏముంటుంది సార్, మీరు కొంచెం కొంచెం లైట్ తీసుకొని మీరు పడిన కష్టంలో 20-30% తక్కువ చేసినా ఎవ్వరు అడగరు. ఆ ప్రొడ్యూసర్ సార్ గారు మనము ఏమి వెళ్ళి ఎందుకు చేయలేదు అని క్వశ్చన్ చేయము, ఎవరు అడగరు. మరి ఎందుకు చేస్తారు, what is the motivation, ఇంకా సాధించాల్సింది ఏముంటుంది నా మోటివేషన్ అని అడిగా. దానికి ఆయన అన్నారు, అంటే నాకు ఏదో సాధించాలి, ఏదో లేకపోతే అభిమానులుని ఇంకా ఎక్కువ సొంతం చేసుకోవాలి, ఇదంతా కాదు.
నాకు అలా తప్పితే ఇంకోలా పనిచేయడం రాదు అన్నారు. That is the, అది ఆయన సాధించడం కోసం చేసిన పని కాదు, లేకపోతే ఇంకేదో అచీవ్ చేసేయాలి, ఇంకా పెద్ద స్టార్ అవ్వాలని చేసే పని కాదు. సినిమా పట్ల ఆయనకున్న ప్రేమ అది, చేసే పని పట్ల ఆయనకున్న సిన్సియారిటీ అది. అంత sincere human being towards a work ఈ జనరేషన్లో నాకు తెలిసి ఎవరు ఉండరు. Because every step of his life he shaped it only with hard work. ఆయనకి జస్ట్ because ఏదో సింపుల్ సింపుల్ థింగ్స్ వల్ల ఆయన జర్నీ కూడా, if you see ఆ సూపర్ స్టార్స్ ఆఫ్ ఆ range of super stars, biggest super stars in India చూసుకుంటే, ఈయన జర్నీలో ఉన్నంత కష్టం, ఈయన జర్నీలో ఉన్నంత హార్డ్ వర్క్ ఏ సూపర్ స్టార్లో ఉండదు. ఎందుకంటే ఈయన చేసుకున్న ప్రతిదీ, ఆయన చిరంజీవి గారు అంటే ఆ రేంజ్ ఆఫ్ డ్యాన్స్ వేయాలి, చిరంజీవి గారు అంటే ఆ రేంజ్ ఆఫ్ కామెడీ చేయాలి, చిరంజీవి గారు అంటే అంత కష్టం పడితేనే చిరంజీవి గారు అని మైండ్ ఫిక్స్ చేశారు. సో ఆ హార్డ్ వర్క్ ఆయనకి ఎప్పుడు సినిమా పట్ల ఉన్న సిన్సియారిటీ వల్ల వచ్చింది. ఇప్పటికీ మేము ఏమైనా సజెషన్ అడిగితే, sir one suggestion that you want to give to this generation అంటే ఏం చెప్పరు, ఎలా సక్సీడ్ అవ్వాలి, ఎలాంటి ఏదేదో పెద్ద పనులు చేయాలో చెప్పరు. పొద్దున్నే సెట్కి టైంకి వెళ్ళాలి, పద్దాక వెళ్ళి క్యారవన్లో కూర్చోవద్దు, అక్కడ పని చేసుకోవాలి, నెక్స్ట్ ఒక మూమెంట్స్ ఉంటే దాన్ని ప్రాపర్గా ప్రాక్టీస్ చేసుకోవాలి, డైలాగ్స్ ఉంటే దాన్ని ప్రాపర్గా ప్రాక్టీస్ చేసుకోవాలని ఎప్పుడు ఆయన చెప్పేది పని ఎంత సిన్సియర్గా సినిమా కోసం ఎలా కష్టపడాలి అని. నాకు తెలిసి సినిమాని ఆయన ప్రేమించినంత ఎవరు ప్రేమించలేదు, సినిమాకి ఆయన ఇచ్చినంత రెస్పెక్ట్ ఎవరు ఇవ్వలేదు. అంత రెస్పెక్ట్ ఇచ్చిన ఒక మనిషిని, అంత సినిమా అంటే సినిమా అనే దానికి ఒక ఆత్మ ఉంటే, ఒక కళామ తల్లి ఉంటే, దానికి అత్యంత సేవ చేసుకున్న ఒక భక్తుడు ఆయన సినీ కళామ తల్లికి. అలాంటిది అంత రెస్పెక్ట్ ఇచ్చిన ఆయన సినిమాకి ఏదో ఒక చిన్న మిస్టేక్ జరిగితే ఆయనకి గ్రాంటెడ్ తీసుకున్నాడు, లేకపోతే ఇంట్రెస్ట్ లేకుండా చేశారు, ఇలాంటి పదాలు ఎవరైనా వాడితే ఒక్కసారి బ్యాక్ వెళ్ళి జర్నీ చూసుకుంటే మన ముందే కనిపిస్తుంది కదా, అది కామన్ సెన్స్ లేని డైలాగ్ అని మనకే అర్థమవుద్ది కదా. ఆయన సిన్సియర్ లేకుండా ఎందుకుంటాడు? Anyone can do that but not him. That is not possible for him. ఎందుకంటే ఆయనకు అలా ఉండడం రాదు. ఆయనకు అలా ఆయన వే ఆఫ్ ఫంక్షన్, ఆయన బాడీ అలా ఫంక్షన్ చేయదు.
అండ్ బేసిక్గా ఒక ఇంట్లో 3 జనరేషన్స్ ఉంటారు. మా ఫాదర్ ఆయన ఫ్యాన్, నేను ఆయన ఫ్యాన్, నా మేనల్లుడు వాడు అమ్మడు కుమ్ముడు నుంచి ఆయన ఫ్యాన్, వాడు 5-6 ఇయర్స్ ఓల్డ్. ఒక ఇంట్లో ముగ్గురు జనరేషన్స్ని ఇంపాక్ట్ చేస్తున్నప్పుడు జస్ట్ ఆయన ఓకే, ఆయన తెలుగు ఇండస్ట్రీకి ఎంతో చేశారు, because ఆయన రేంజ్ ఆఫ్ ఆయన తెలుగు సినిమా మార్కెట్ని పెంచిన తీరు ఈరోజు మేము ఆ ఫ్రూట్స్ ఎంజాయ్ చేస్తున్నాం. హీరో అనే దానికి ఒక క్రేజ్ అంత తీసుకొచ్చినందుకు ఈరోజు ఇంతమంది హీరోలం అవ్వగలుగుతున్నాం. ఇదంతా ఆల్రెడీ మన ఓపెన్ ఫ్యాక్ట్. కానీ బేసిక్గా ఆయన క్రియేట్ చేసిన మెయిన్ ఇంపాక్ట్ ఏంటంటే చాలామందికి డైరెక్షన్ ఇచ్చారు. Because నాకు తెలుసు నేను లైఫ్లో అంత రెస్పాన్సిబుల్ పర్సన్ని కాదు, బట్ నాకు సినిమాల మీద ఇష్టం అనేది ఒక్కటి రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతుంటాం. ఆ ఇష్టం నాకు ఆయన తెప్పించారు. ఆయన డ్యాన్సులు చూసి ఆ ఇంపాక్ట్ నాకు రావడం వల్ల నేను లైఫ్లో ఒక డిసిప్లిన్ తెచ్చుకున్నా, డ్యాన్స్ నేర్చుకోవాలి, హీరో అవ్వాలి, ఆయనలాగా మనము పెద్ద స్టార్ అవ్వాలి అని ఆ ఇన్స్పిరేషన్ నాలో నింపారు. నాలాంటి కొన్ని థౌజండ్స్, 10,000s, lakhs of పీపుల్లో నింపారు. దానివల్ల ఒక జనరేషన్లో డిసిప్లిన్ పెరిగింది, కష్టపడే గుణం పెరిగింది, ఇంట్రెస్ట్ పెరగడం వల్ల. లేకపోతే ఏ పని చేసే వాళ్ళమో తెలీదు, ఏదో ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళమేమో, లేకపోతే ఇంకేదో. ఇంత కష్టపడి ఇంత రెస్పాన్సిబుల్గా అయితే బిహేవ్ చేసేవాళ్ళం కాదు. అది ఆయన లైఫ్ అనేది ఒక హీరో అవుదాం అనుకునే వాళ్ళకో, డైరెక్టర్ అవుదాం అనుకునే వాళ్ళకో కాదు. లైఫ్లో ఏ వాక్ ఆఫ్ లైఫ్లో ఉన్నా, అది ఏ ఫీల్డ్లో ఉన్నా, అలాంటి ఒక మనిషి ఆ టైప్ ఆఫ్ వర్క్ చేస్తున్నప్పుడు, ఆ టైప్ ఆఫ్ ఎంజాయ్మెంట్ మనకు కలిగిస్తున్నప్పుడు మనలో ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అయ్యి తెలియకుండా మనము ఆ వర్క్ పైన అట్రాక్ట్ అయ్యి దానికి పని చేసేస్తాం. మనకి ఏ వర్క్ ఉన్నా సరే ఆయన ఇన్స్పిరేషన్లా తీసుకోవచ్చు. సో ఇంత ఒక డిసిప్లిన్ ఇచ్చారు మాకు లైఫ్లో, to work hard and to be responsible in life. నిజంగా నాకు అనిపిస్తుంటుంది, చరణ్ గారు, వరుణ్ గారు, మన వైష్ణవ్, తేజన్న, వీళ్ళందరికీ ఆయన ఇచ్చింది ఎంతో మాకు తెలియదు, కానీ వాళ్ళందరికీ బ్యాగేజ్ ఎక్కువ ఆయన. ఎందుకంటే అలా బాధ్యత ఉంటుంది, చిరంజీవి గారి పేరు నిలబెట్టాలి, చిరంజీవి గారు ఇప్పుడు అలాగా డ్యాన్స్ చేయాలి, చిరంజీవి గారు లాగా చేయాలని. మాకు ఆ బ్యాగేజ్, ఆ బాధ్యత ఉండదు, ఆయన ఇచ్చిన బలం ఉంటుంది. సో ఆయన మా అందరికీ బలం. చరణ్ గారికి, వరుణ్ గారికి, వీళ్ళందరికీ బాధ్యత, మాకు బలం. సో ఆయన మా బ్యాక్గ్రౌండ్, కష్టపడి సాధిద్దాం అనుకున్న ప్రతి ఒక్కరికి మాకు ఆయన బ్యాక్గ్రౌండ్.
ఎందుకంటే బేసిక్గా జనరల్లీ నాకు కొంచెం భయం, ఎవరన్నా సినిమా ఇండస్ట్రీలో కొంచెం నాగబాబు గారి పక్కన కూడా ఇందాక భయం భయంగానే కూర్చున్నా. బట్ చిరంజీవి గారు ఒక్కరిని నేను కలిసికుండా ఏ మా ఫ్రెండే అని ఫీలింగ్ వస్తుంది. అది ఎందుకు వస్తుందో నాకు తెలియదు. Because ఆ ఇంపాక్ట్ ప్రతి ఒక్కరి లైఫ్లో, మా ప్రతి ఇంట్లో మమ్మీ, డాడీ, అక్క, తమ్ముడు, ఓ చిరంజీవి గారు ఉంటారు. ఆ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఈవెన్ మా పేరెంట్స్ని కల్పించినప్పుడు కూడా the way my mom was speaking, మా ఫాదర్కి కూడా నేను చిన్న హీరో అయ్యా ఇదంతా ఏది ఆయన ఎప్పుడు ఎగ్జైట్ చేయలే. చిరంజీవి గారు ముందు కూర్చోబెట్టా, ఆయన చిన్న, ఆయన ఆఫ్ కోర్స్ ఆయన కాలేజ్ టైం నుంచి ఆయన చిరంజీవి గారి ముందు కూర్చోబెట్టినప్పుడు ఆయన ఏం మాట్లాడట్లే, ఏంటి ఏం మాట్లాడట్లేదని ఒక్కసారి మా ఫాదర్ ఏదో మా అదే చాలా ఫ్యాన్ అంటే ఒకసారి చెప్పండి మీరు, మీకు స్కూల్ ఉందంట కదా అని ఇలా అనగానే I first time I saw my father drop tears in his eyes. నేను ఇలా షాక్ అయి చూస్తున్నా మా డాడీకి ఏమైందని. ఎందుకంటే మా డాడీ ఆ రోజు తర్వాత 2 రోజులు ఏదో ట్రాన్స్లో ఉన్నాడు, ఏదో హైలోనే ఉన్నాడు. సో ఆ లెవెల్ ఆఫ్ ఇంపాక్ట్ ఒక ఇంట్లో మనిషి ఉంటేనే లాగా ఫీల్ అవుతూనే వస్తుంది. మా ఫాదర్ ఎప్పుడో నన్ను నేను ఇంకా అంత ప్రౌడ్ ఫీలింగ్ ఆయనకు తెప్పిలేదు. బట్ ఏ రోజన్నా నా కోసం అన్నా అలా ఏడుస్తారో లేదో నాకు తెలీదు. సో అంత హౌస్